ముఖ్యమంత్రి Chandrababu Naidu మనవడు మరియు మంత్రి Nara Lokesh కుమారుడు నారా దేవాంశ్ వరల్డ్ రికార్డ్ సాధించాడు. కేవలం తొమ్మిది ఏళ్ల వయస్సులో fastest checkmate solver నూట డెబ్బై ఐదు puzzles గా గుర్తింపు పొందాడు. నూట డెబ్బై ఐదు క్లిష్టమైన chess పజిల్స్ను అత్యంత వేగంగా పదకొండు నిమిషాలు యాభై తొమ్మిది సెకన్లలో పరిష్కరించారు. ఈ పజిల్స్ ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు Problems and Games పుస్తకంలో నుండి తీసుకోవడం జరిగింది. ఈ సాధనను World Book of Records London అధికారికంగా గుర్తించింది. ఈ రికార్డుతో పాటు దేవాంశ్ ఏడు డిస్క్ Tower of Hanoi ను కేవలం ఒకటి నిమిషం నలభై మూడు సెకన్లలో పూర్తి చేశాడు. అలాగే తొమ్మిది chess బోర్డులపై ముప్పై రెండు పీస్లను సరిగ్గా ఐదు నిమిషాల్లో అమర్చారు. ఈ ప్రయత్నాలను World Book of Records జడ్జీలు ధృవీకరించారు. దేవాంశ్ కోచ్ కె రాజశేఖర్ రెడ్డి ఆయన సృజనాత్మకంగా నేర్చుకుంటున్నాడని మరియు ఈ పోటీలో పాల్గొనడానికి కొన్ని వారాల పాటు రోజుకు ఐదు నుంచి ఆరు వరకు గంటలు ప్రాక్టీస్ చేశాడని ప్రశంసించారు.